నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు తల్లికి వందన పథకం అనేది రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? వాటి గురించి నేను ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను. అయితే కనుక మనకు సచివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అర్హత లిస్టు రావడం జరిగింది, అర్హత లిస్టు రావడం జరిగింది, అనర్హుల లిస్టు రావడం జరిగింది, ఎలిజిబుల్ లిస్టు, ఇన్ఎలిజిబుల్ లిస్టు, ఓకేనా? ఆ లిస్టులో మీ పేరు వచ్చి ఉంటుంది, ఆ లిస్టులో మీ పేరు వచ్చి ఉంటుంది, ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు ఉంటుంది. ఒక పిల్లవాడు ఉండని, ఇద్దరు ఉండని, మీకు ఓకే, లిస్టులో పేరు ఉంటుంది. కానీ మీ మొబైల్లో వాట్సాప్ గవర్నెన్స్ ఓపెన్ చేసి అక్కడ సేవలు ఎంచుకున్న తర్వాత మీరు తల్లికి వందన పథకం ఎంచుకున్న తర్వాత మీ ఆధార్ నెంబర్ కొడితే ఈ విధంగా వస్తుంది. నాకే వచ్చింది ఫస్ట్ టైం ఈ విధంగా వచ్చింది. ఏది అది కూడా చూపిస్తాను చూడండి. తల్లికి వందన పథకంలో రెండు వేల ఇరవై ఐదు రికార్డులో మీరు చేర్చబడలేదు అని ఫస్ట్ నాకు నిన్న పదమూడో తారీఖు ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నేను ట్రై చేసిన, మళ్ళీ హాయ్ అని టైప్ చేసి మళ్ళీ నేను సేవలు ఎంచుకొని మళ్ళీ తల్లికి వందన పథకం ఉంది కాబట్టి మా భార్య వల్ల మా భార్య ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిందిగా మళ్ళీ ఈ విధంగా వచ్చింది. ఏది మీరు చిల్డ్రన్స్ కోసం తల్లికి వందన పథకానికి అర్హులు, ఇరవై ఆరు వేల రూపాయలు మీ రిజిస్టర్లో మీ రిజిస్టరు బ్యాంక్ ఖాతాలో బదిలీ చేపడతాయి అని చెప్పి ఈ విధంగా రావడం జరిగింది, ఓకేనా? ఈ విధంగా రావడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేసుకుంటే నాకు అమౌంట్ పడింది, అమౌంట్ పడింది. అంతకన్నా ముందే నేను ఎన్బిఎన్ పోస్టల్ చెక్ చేసిన మళ్ళీ ఏది నీకు వీడియో కింద లింక్ ఇచ్చా, ఆ లింకు టచ్ చేయండి. ఆ లింకు టచ్ చేసిన తర్వాత మీకు ఒక నిమిషం స్క్రీన్ పైన ఇచ్చాను, ఒకసారి బాగా చూసుకోండి. ఆ లింకు టచ్ చేసిన తర్వాత ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అక్కడ స్కీమ్ దాన్ని టచ్ చేయండి. బాక్సులు ఫస్ట్ బాక్సులు టచ్ చేసినాం అనుకో తల్లికి వందనం సెలెక్షన్ చేసుకోవాలి. దాని తర్వాత సంవత్సరం ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, ఓకేనా? కింద ఆధార్ నెంబరు, తల్లి యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చర్ కొట్టాలి. క్యాప్చర్ కొట్టిన తర్వాత కింద బాక్స్లో క్యాప్చర్ అంటే పైన ఉండేటువంటి అంకెలు తీసుకొచ్చి ఇక్కడ కింద కొట్టాలి. కొట్టిన తర్వాత ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి, ఓకేనా? సచివాలయంలో ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉన్నా మీకు వాట్సాప్ గవర్నెన్స్లో ఆ విధంగా వచ్చినా కూడా ఇక్కడ మీకు ఎలిజిబుల్లో రావ వచ్చిందనుకో అప్పుడు మీకు అమౌంట్ అనేది పడుతుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మాకు ఇంకా అమౌంట్ పడలేదే అని చెప్పేసి కంగారు పడాల్సిన అవసరం లేదు. కింద ఇక్కడ బాగా చూసుకోండి. ఫస్ట్ డిస్టిక్ అంటే మీ జిల్లా, మీ మండలము, మీ సచివాలయం కోడు, మీ స మీ ఊరు, మీ సచివాలయం సెక్రటరీ నేము, ఓకేనా? మీ క్లస్టరు అంటే మీరు ఎన్నో క్లస్టర్లు ఉన్నారో చూపిస్తుంది. దాని తర్వాత వచ్చేసి తల్లి యొక్క నేము, మొబైల్ నెంబరు. కింద ఇంకోటి చూసుకుంటే కనుక అప్లికేషన్ నేము, నెంబర్ అంటే స్టూడెంట్ యొక్క పేర్లు ఉన్నాయి. ఓకేనా? దాని దాని తర్వాత వచ్చేసి డేటు జూన్ పన్నెండో తారీఖు. ఇక్కడ application status remarks eligible eligible అని పడింది. ఇట్లా ఎలిజిబుల్ అని వచ్చాను కదా, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. వాట్సాప్లో అలా వచ్చినా కంగారు పడాల్సిన అవసరం లేదు, అమౌంట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. మీకు సచివాలయంలో ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చిందనుకో ఇక్కడ మీకు అమౌంట్ పడుతుంది. ఇక్కడ కావాలంటే స్టేటస్లు చెక్ చేసుకోండి. నేను లింక్ అనేది కింద బయో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఓకేనా? చాలామంది ఇదే డౌట్ పడుతున్నారు, మాకు అమౌంట్ పడుతుందా పడదా, ఈ వివరాలు ఇట్లా వచ్చినాయి, మాకు వాట్సాప్లో ఇట్లా వచ్చినాయి, అమౌంట్ పడుతుందా పడదా. నాకే వచ్చింది ఫస్ట్, మీకు చెప్పాల్సిన అవసరం వచ్చింది చెప్పండి. ఫస్ట్ నాకు తల్లికి వందన పథకంలో రెండు వేల ఇరవై ఐదు రికార్డులు మీకు చేర్చబడలేదు అని నాకే వచ్చింది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకుంటే మళ్ళీ నాకు ఆ విధంగా రావడం జరిగింది. ఓకేనా? అయితే ఇందులో చాలామందికి సమస్యలు ఉన్నాయి. కొంతమందికి ల్యాండ్ కావచ్చు, కొంతమంది ఎలక్ట్రీషియన్ కావచ్చు, కొంతమంది కారు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, కొంతమందికి పేర్లు తప్పు రావడం కావచ్చు, కొంతమందికి ఆధార్ నెంబర్ ఇంకొక ఆధార్ నెంబర్ లింక్ కావడం కావచ్చు, ఇట్లా రకరకాల సమస్యలు అయితే రావడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం ఒక్కటి అయితే అవకాశం ఇచ్చింది. నేను ఇంతకుముందు చాలా సందర్భాలు చెప్పినాను. ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత మళ్ళీ అవకాశం ఏమన్నా బై మిస్టేక్ ఏదైనా జరిగితేనే కన్నా, ఏదైనా తప్పులు ఉంటే కనుక మళ్ళీ సవరించుకోవడానికి ఏదైనా డేట్ ఇస్తుంది ఇవ్వదా అని చెప్పేసి అని చెప్పేసి ఇంతకు ముందు వీడియో తీయడం జరిగింది. కానీ మళ్ళీ అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటికి అన్నిటికీ మన పరిష్కార మార్గానికి మళ్ళీ డేట్ ఇచ్చింది జూన్ పన్నెండో తారీఖు. ఏ రోజైతే ఈ తల్లికి వందన పథకాన్ని ప్రారంభించిందో ఆ రోజు నుంచి జూన్ పన్నెండో తారీఖు నుంచి జూన్ ఇరవై తారీఖు, ఈ నెల జూన్ ఇరవై తారీఖు వరకు ఏదన్నా మీకు తల్లికి వందన పథకంలో అభ్యంతరం ఉంటే కనుక సచివాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు. అర్థమవుతుందా? జూన్ పన్నెండు నుంచి పద ఇరవై తేదీ వరకు అంటే మీకు పది ఎకరాల లోపు భూమి లోపు ఉంది, లేదంటే కనుక మీకు కా కారు ఉందా లేదా అని చెప్పేసి కారు కారు ఉన్న వాళ్ళు కారు ఫోర్ వీలర్ కారు ఉందా, మీకు కారు లేదు, మీ ఆదాయం ఆదాయం పన్ను కట్టలేదు, ఇట్లా రకరకాల సమస్యలు రావడం జరుగుతుంది. అంటే దాంట్లో మీరు లేవు అనేటట్టు ఉంటే కనుక వెళ్ళి మీరు అభ్యంతరం చేసుకోవచ్చు. ఎప్పుడు ఈ నెల పన్నెండు ఈ పన్నెండు తేదీ నుంచి ఇరవై తేదీ వరకు, ఇరవై తేదీ తర్వాత ఇరవై ఒకటో తేదీ ఎలిజిబుల్ లిస్ట్ రావడం జరుగుతుంది. అక్కడికి క్లోజ్ చేస్తాడు. అర్థమవుతుందా? అక్కడికి క్లోజ్ చేస్తాడు. ఇరవై ఒకటో తేదీ ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. కానీ first class inter first year చదివేవంటి స్టూడెంట్కి ఎట్లా అవకాశం, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ చదివే పిల్లలు ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు చదివేటువంటి స్టూడెంట్కు first class inter first year స్టూడెంట్కి వచ్చేసి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది.
ఈ నెల జూన్ ముప్పై ముప్పై తేదీ లాస్ట్ వరకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఏ స్కూల్లో అయితే కనుక జాయిన్ అవుతారో ఆ స్కూల్లో మీరు అడ్మిషన్ చేయించుకుని ఫస్ట్ అడ్మిషన్ చేయించుకున్న తర్వాత అక్కడ నుంచి డేటా అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా అయితే సచివాలయానికి రావడం జరిగిందో, మనకి ఎంఈఓ లాగిన్లోకి ఎట్లయితే రావడం జరిగిందో, యూడిఐఎస్సిడి మనకు పోస్టర్లో మన వెబ్సైట్లో ఎలాగైతే పోస్ట్ చేసినారో అలాగనే ముప్పై తేదీలోపు మీరు ఏ స్కూల్లో అయితే జాయిన్ అవుతారో ఆ స్కూల్లో జాయిన్ కాండి. అక్కడ తీసుకున్నటువంటి డేటా అనేది లాస్ట్ జూలై ఐదో తారీఖున మళ్ళీ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఎవరికొరికి ఇక్కడ ఇరవై ఒకటో తేదీ ఏదైనా అభ్యంతరాలు ఉండేటువంటి పెట్టుకునే వారికి, కొత్తగా first class inter first year join అయిన వాళ్ళకు ఇద్దరికి కలిపి వచ్చే నెల జూలై ఐదో తారీఖు అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. కానీ మీరు అమౌంట్ పడలేదని చెప్పి చాలామంది కంగారు పడాల్సిన అవసరం లేదు. టైం ఒకరోజు అటు ఇటు ఖచ్చితంగా అమౌంట్ అయితే పడుతుంది. ఏదన్నా రిమార్క్ ఉండి మీకు ఇనెలిజిబుల్ లిస్ట్లో పేరు ఉంటే కానీ అప్పుడు మీరు అభ్యంతరాలు పెట్టుకోండి. అర్థమవుతుందా? మీకు ఆ అమౌంట్ ఈ విధంగా వాట్సాప్లో ఈ విధంగా వచ్చింది, మాకు అమౌంట్ పడలేదని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు రేపు ఎల్లుండి ఖచ్చితంగా అమౌంట్ అయితే పడతాయి. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి తల్లికి వందన పథకంలో ఉన్నటువంటి అప్డేటు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ధన్యవాదాలు.